Hi hello welcome to our channel. ఇక్కడ చూడండి, ఇదేంటి అనుకుంటున్నారు? హైదరాబాదులో కొత్తగా స్టార్ట్ అవబోతున్న రైల్వే స్టేషన్ అన్నమాట. సో ఇది మనకి చర్లపల్లిలో చాలా పెద్దగా ఎయిర్పోర్ట్కి మించి ఉండేటట్టు ఇక్కడ కడుతున్నారనమాట. ఈరోజు ఈ వీడియోలో cherlapally railway station ఇప్పుడు ఎంతవరకు వర్క్స్ అయినాయి, అలాగే రైల్వే స్టేషన్ లోపల ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను మల్లాపూర్ నుంచి చర్లపల్లికి వెళ్తున్నానన్నమాట. సో వెళ్ళే దారిలో మనకి ఇక్కడ గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్స్ ఉంటాయి. సో అన్నీ దాటుకుని ఇంకా ఒకటే దారి లాస్ట్ వరకు వెళ్ళిపోవాలి. ఈ స్టేషన్ వెళ్ళడానికి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో చూడండి బయట ఎంత పెద్దగా కట్టారో, సో చాలా బాగుందన్నమాట. సో ఇదంతా మనకి కార్ పార్కింగ్, అలాగే బైక్ పార్కింగ్, అలాగే స్టేషన్ ఎంట్రీ అన్నమాట ఇది. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ మనకి హైదరాబాద్లో అయితే 3 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అది కాకుండా 4వ పెద్ద రైల్వే స్టేషన్ చర్లపల్లిలోనే కడుతున్నారనమాట. సో హైదరాబాద్లో మనకి సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ తర్వాత అతిపెద్ద రైల్వే స్టేషన్ ఈ cherlapalli railway station అట. ఈ రైల్వే స్టేషన్కి ఆల్రెడీ టికెట్ కౌంటర్స్, అలాగే ప్లాట్ఫామ్స్, వెళ్ళి వచ్చేందుకు వీలుగా రహదారులు నిర్మాణాలన్నీ కూడా పూర్తయిపోయినాయి. సో ఇప్పుడు మీకు ఈ రైల్వే స్టేషన్ చూపిస్తాను చూడండి. సో చూసారు కదా ఎంత పెద్ద రైల్వే స్టేషను. సో మనకి ఎయిర్పోర్ట్కి మించి ఉన్నది కదా, సూపర్గా ఉంది బయట నుంచి లుక్ అయితే. సో ఇక్కడ ఏంటంటే 430 కోట్లు పైగానే ఖర్చు పెట్టి ఈ రైల్వే స్టేషన్ అయితే చర్లపల్లిలో కడుతున్నారు. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇక్కడ మనకి ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుందన్నమాట. సో దీన్ని చూస్తే ఎవరు ఇది రైల్వే స్టేషన్ అని అంటారు. సో అలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా లేట్ చేయకుండా రైల్వే స్టేషన్ లోపల ఎలా ఉందో మీతో చూపిస్తాను, వచ్చేసేయండి.
సో ఇదే అనమాట ఎంట్రన్స్. టికెట్ కౌంటర్స్, ప్లాట్ఫామ్ లోపలికి వెళ్ళాలి అంటే మనకి దీని లోపల నుంచి మనం వెళ్ళాలి. సో లోపల కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే స్టేషన్ చూస్తుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది అనమాట. సో ఇక్కడ మంచి ఒక ఎలివేషన్తో సూపర్గా కట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో లోపల కూడా ఎలా ఉందో మీతో చూపిస్తాను. సో ఇక్కడ ఏంటంటే మనకి టోటల్ 9 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సో చాలా పెద్ద రైల్వే స్టేషన్, సికింద్రాబాద్ తర్వాత ఇదే పెద్ద రైల్వే స్టేషన్ అంట. సో ఇక్కడ మనకి ఇప్పటికీ ఎంఎంటీఎస్ ట్రైన్స్ అవన్నీ ఆగుతున్నాయి. సో ఇంకొన్ని ట్రైన్స్ ఇక్కడి నుంచే కూడా స్టార్ట్ అవబోతున్నాయట. సో చూసారు కదా, ఇదంతా స్టేషన్ లోపల. సో మనం ప్లాట్ఫామ్స్ లోపలికి వెళ్ళేది, అలాగే టికెట్ కౌంటర్స్, అలాగే రైల్వే ఆఫీస్ వర్క్స్ ఉంటాయి కదా, వాళ్ళకి క్యాబిన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో చాలా పెద్దగా ఉంది. సో చూడ్డానికి కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో cherlapally railway station నుంచే ఎక్కువ ట్రైన్లు అయితే నడుపుతారట. సో దానివల్ల సికింద్రాబాద్ దాకా వెళ్ళనవసరం లేదు, నియర్ బై ఉన్న వాళ్ళందరూ కూడా దీన్నే ప్రిఫర్ చేస్తారు. సో దానివల్ల మనకి మనీ సేవ్ అవుతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. సో 50% పీపుల్స్ అయితే దీన్ని యూజ్ చేస్తారు అని చెప్పి చాలా పెద్ద కట్టారట. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, ఇన్సైడ్ కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో వాటి లోపల వాల్స్ డిజైన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అలాగే మనకి ప్లాట్ఫామ్ లోపలికి వెళ్ళడానికి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళడానికి ఎక్సలేటర్స్, లిఫ్ట్స్, అలాగే స్టెప్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అందరికీ వీలుగా ఇక్కడ మొత్తం 7 లిఫ్ట్లు ఉన్నాయి అంట. అలాగే 6 ఎక్సలేటర్స్ కూడా ఏర్పాటు చేశారు. సో దీనివల్ల కొంచెం ఓల్డ్ ఉన్న వాళ్ళు, కొంచెం లగేజ్తో ఉన్న వాళ్ళకి ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో స్టెప్స్ కూడా చాలా ఫ్రీగా వెళ్ళడట్టు ఉన్నాయన్నమాట. సో మనకి ప్లాట్ఫామ్స్కి చక్కగా ఈజీగా వెళ్ళడానికి 12 మీటర్స్ వెడల్పుతో ఒక ఫుట్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేశారు. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. అంటే మనం టైం సేవ్ చేసుకోవాలి, మనకి నియర్ బై ఉండాలి అనుకున్న వాళ్ళు ఇది చాలా బాగా లైక్ చేస్తారనమాట. సో చాలా నియర్ బై ఉన్న వాళ్ళందరూ ఇక్కడే యూజ్ చేస్తారు కాబట్టి ఫ్యూచర్లో మంచిగా ట్రాన్స్పోర్ట్ అన్నీ పెరుగుతాయి. ఈ ఏరియాలో కొంచెం అన్నీ కూడా డెవలప్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మా ఏరియాలో కాబట్టి కొంచెం మాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, మంచి ఫెసిలిటీస్ ఉంటాయా ట్రాన్స్పోర్ట్కి, ఇవన్నీ మేము చూసుకుంటాం కదా. సో దానికోసం నేను రెగ్యులర్గా వెళ్ళినప్పుడల్లా అటు సైడ్ వెళ్తూ ఉంటాను. సో లిఫ్ట్స్ కూడా చాలానే ఎక్కువగానే ఉన్నాయి, చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే చెప్పాను కదా, మనకి ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ అవన్నీ కూడా అరేంజ్ చేస్తారు. ఫ్యూచర్లో అన్నీ పెట్టేసి ఉంచారు చూడండి. సో ఫుడ్ కోర్ట్స్, అలాగే ladies waiting hall, gents waiting hall, toilets ఇవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి అన్నమాట. సో వెయిటింగ్ హాల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. లోపల ఇంకా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. సో చాలా పెద్ద పెద్ద వెయిటింగ్ హాల్స్ ఇన్సైడ్ చక్కగా కూర్చోవడానికి, రీడ్ చేసుకోవడానికి అన్నిటికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యేటట్టు చైర్ అన్నీ అరేంజ్ చేసి పెడుతున్నారనమాట. సో చూడ్డానికైతే చాలా పెద్దగా ఉంది ఈ వెయిటింగ్ హాల్ కూడా. సో చక్కగా అందరూ వెయిట్ చేసి వాళ్ళ ట్రైన్ వచ్చేటప్పటికి వెళ్ళడానికి ఈజీగా ఉందన్నమాట. అలాగే చెప్పాను కదా, ఇది ప్లాట్ఫామ్స్ లోపలికి వెళ్ళే దారి. సో వెళ్ళే దారిలో కూడా మంచి మంచి డిజైన్స్తో లైటింగ్స్ అవన్నీ సెట్ చేస్తున్నారు. సో ఇంకా వర్క్ నడుస్తుంది కాబట్టి ఫైనల్ అవుట్పుట్ అనేది మనకి త్వరలోనే తెలుస్తుంది. సో చెప్పాను కదా, 12 కిలోమీటర్ల వెడల్పుతో మనకి ఇక్కడ వాకింగ్ ఫ్లైఓవర్ అనమాట. సో ఇదేంటంటే మనం ప్లాట్ఫామ్ లోపలికి వెళ్ళడానికి, అలాగే ప్లాట్ఫామ్ బయటికి రావడానికి అలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఎవరు ప్లాట్ఫామ్లో వాళ్ళు వెళ్ళేటట్టు సైడ్ సైడ్లో లిఫ్ట్స్ ఉన్నాయి, అలాగే ఒక సైడ్లో స్టెప్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ కూడా. సో మనకి పైన కూడా క్లియర్గా రాసి పెట్టారు, అంటే ఏ ప్లాట్ఫామ్స్ ఎక్కడున్నాయి, ఎటు సైడ్ వెళ్తే ఈ ప్లాట్ఫామ్ వస్తుంది అనేది మంచిగా అన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేశారనమాట. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఒక మంచి డిఫరెంట్ ప్లేస్కి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. సో ఇది రైల్వే స్టేషన్ అంటే ఎవ్వరు నమ్మరు, అలా ఉంది ఇప్పుడైతే. సూపర్గా ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. సో ఇది అన్నమాట. ఇక్కడ మనం స్టెప్స్ దిగేసి ప్లాట్ఫామ్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ప్లాట్ఫామ్స్ కూడా చాలా స్పేసెస్గా చాలా పెద్ద పెద్దగానే ఉన్నాయి. అంటే మనం ఎక్కువ జనాలు ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు కదా. సో వాటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ కొంచెం పెద్దగానే ప్లాట్ఫామ్స్ అవన్నీ చేసి పెట్టారు. సో ట్రైన్ వచ్చే వే కూడా చూడండి ఇక్కడ ఈ విధంగా ఉంది.
సో, ఇప్పుడు మేమైతే ప్రెజెంట్ 9 నంబర్ ప్లాట్‌ఫామ్‌కొచ్చి ఉన్నామనమాట. సో, 9 నంబర్ ప్లాట్‌ఫామ్స్‌లో ఆగే వాళ్ళు ఇక్కడ హ్యాపీగా స్టెప్స్ పక్కనే ఉంటుంది మనకి ప్లాట్‌ఫామ్స్ 9 అండ్ 8. సో, బావుంది కదా! నాకైతే చాలా బాగా నచ్చింది. సో, ఇంకెప్పుడు స్టార్ట్ అయిపోతాయా ఊరు వెళ్ళే ట్రైన్స్ అని వెయిట్ చేస్తా ఉన్నా. మాకైతే చాలా దగ్గరలోనే ఉంటుంది. సో, ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్‌లోనే ఈ రైల్వే స్టేషన్ మాకుంటుందనమాట. సో, మాకు ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయితదా అన్నట్టే ఉంది. సో, చూసారా? చాలా బావుంది కదా! సో, ఈ ప్లాట్‌ఫామ్స్ అవన్నీ చూసి నడుచుకుంటూ వెళ్తా ఉంటే అసలిది రైల్వే స్టేషనేనా అన్నట్టు అనిపిస్తుంది. సో, అంతా కూడా నాకు చూస్తా ఉంటే కూడా అయిపోతా ఉందనమాట. సో, ఫస్ట్ నేనొచ్చి చూసినప్పుడు అసలు ఏముండేది కాదు. సో, ఇప్పుడుకి అప్పటికి చాలా అంటే చాలా చేంజెస్ అనమాట. సో, అప్పట్లో మేము స్టార్ట్ చేస్తున్నప్పుడు వచ్చి చూసాము. బట్ తర్వాత మళ్ళీ ఇప్పుడొచ్చి చూసాము. ఆల్మోస్ట్ అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు ఈ మంత్ ఎండింగ్‌లో అన్ని ట్రైన్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి అని చెప్తున్నారనమాట. సో, తొందరగా తొందరగా స్టార్ట్ అయిపోవాలని కోరుకుంటున్నాను. సో, మాకైతే చాలా దగ్గర అవుతుంది. సో, మేము సికింద్రాబాద్ దాకా వెళ్ళనవసరం లేదనమాట రైల్వే స్టేషన్‌కి. సో, మాకు ఇక్కడ స్టార్ట్ అయిపోయిందంటే మేము వెళ్ళేదానికి మాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో, చూసారు కదా, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అలాగే ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్‌లోనే మనకి సర్వీస్‌ది కూడా ఉంటుందన్నమాట. అంటే ట్రైన్ ఏదన్నా రిపేర్ ఉన్నా, లేకుంటే ట్రైన్ ఏదన్నా సర్వీస్ చేయాలన్నా కూడా చక్కగా ఇక్కడ చేసుకుంటారు. సో, ఇది కూడా చూడండి ఎంత పెద్దగా కట్టారో. సో, చాలా బాగుంది, ఇది కూడా నాకు నచ్చింది. సో, ఎనీవే చాలా అంటే చాలా బాగుంది. 9 ప్లాట్ఫామ్స్తో ఇంత పెద్ద రైల్వే స్టేషన్ చర్లపల్లిలో కట్టడం, ఫ్యూచర్ ఏరియా డెవలప్మెంట్ కోసం ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ చాలా బాగుంటుంది కదా. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అంటే అంత పెద్దగా కడుతున్నారు కదా, ఆల్మోస్ట్ చర్లపల్లి అంటే సికింద్రాబాద్ తర్వాత ఇదే పెద్ద రైల్వే స్టేషన్ అంట. సో ఇక్కడ మనకి కార్ పార్కింగ్ అలాగే బైక్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా చాలా ఎక్కువగా స్పేస్ ఉంది చూడండి. సో ఎంత పెద్దగా ఉందంటే అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. ఏంటంటే మనం కార్కి వాటికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, బైక్ పార్కింగ్స్ ఇవన్నీ సికింద్రాబాద్లో పెట్టాలి అన్నా కూడా చాలా ఇబ్బంది. ఎందుకంటే ఎంత టైం తీసుకుంటుందో అటు సైడ్ వెళ్ళడానికి కూడా. ఇక్కడ ఏంటంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనే ఒక్క చిన్న ఆశ అంతే అనమాట. సో ఇదంతా కూడా స్టేషన్ లోపల చూడండి, ట్రైన్స్ వెళ్ళే ప్లేస్ చాలా కొత్తగా కనిపిస్తుంది కదా. కొత్త ట్రాక్స్, కొత్త ప్లాట్ఫామ్స్, అన్నీ కొత్తవి కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగుంది. సో ఇదే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.